Welcome back. దేశంలో క్రమంగా కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా వెయ్యికి పైగా యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, కేరళతో పాటు తమిళనాడు రాష్ట్రాల్లోనే కోవిడ్ కేసుల పెరుగుదల కనిపిస్తుంది. అదేవిధంగా ఏపీలో నాలుగు, తెలంగాణలో ఒకరికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. క్యాన్సర్ రోగులు, వృద్ధులు, గర్భిణులను అప్రమత్తంగా ఉండాలని ఐసీఎంఆర్ సూచనలు చేసింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సోషల్ డిస్టెన్స్, శానిటైజర్, మాస్క్ ధరించాలంటూ వైద్యులు చెబుతున్నారు. ఇక పెరుగుతున్న కరోనా కేసులకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇప్పుడు కరోనా వ్యాప్తి పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అసలు ప్రజలకు ఎలాంటి విధి విధానాలు రూపొందించాలని చెప్తోంది, అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని చెప్తోంది?
ఎస్, దేశవ్యాప్తంగా మరోసారి ఆ కరోనా చాప కింద నీరులా విస్తరిస్తోంది. విషయానికి సంబంధించి ఇప్పటికే హెల్త్ మినిస్ట్రీ ఇప్పటివరకు నమోదైనటువంటి కేసుల యొక్క వివరాలను కూడా ప్రకటించింది. ఇప్పటి వరకు దాదాపు దేశవ్యాప్తంగా వెయ్యి పది ఆ కరోనా కేసులు నమోదయ్యాయి. ఇందులో అత్యధికంగా యాక్టివ్గా ఉన్నటువంటి కేసులు కేరళలో నాలుగు వందల ముప్పై కేసులు నమోదవగా, మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది కేసులు, ఢిల్లీలో నూట నాలుగు, గుజరాత్లో ఎనభై మూడు, తమిళనాడులో అరవై తొమ్మిది, కర్ణాటకలో నలభై ఏడు, ఉత్తరప్రదేశ్ పదిహేను, రాజస్థాన్లో పదమూడు, పశ్చిమ బెంగాల్లో పన్నెండు, పుదుచ్చేరిలో తొమ్మిది, హర్యానాలో తొమ్మిది కేసులు, ఏపీలో నాలుగు, మధ్యప్రదేశ్లో రెండు, తెలంగాణ, గోవా, ఛత్తీస్గఢ్లలో ఒక్కొక్క కేసు చొప్పున ఇప్పటికే కరోనా కేసులు నమోదైనాయి. అయితే ఇక తెలుగు రాష్ట్రాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది Indian Council of Medical Research ఇప్పటికే తెలియజేస్తూ ఉంది. ఇక తెలంగాణలో కేవలం ఒక కేసు మాత్రమే ఇప్పటివరకు నమోదైంది. ఏపీలో మాత్రం నాలుగు కేసులు నమోదయ్యాయి. అయితే మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వస్తున్నటువంటి కరోనాకు సంబంధించినటువంటి ఒమిక్రాన్ వేరియంట్ల వల్ల కొంత ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. ఎటువంటి హానికారక పరిస్థితులు అనేవి ఉండవు. ఒక స్ప్రెడ్ అయిన స్ప్రెడ్ అవుతున్నప్పటికీ కూడా వీటి ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుందనేది ఇటు Indian Council of Medical Research Rajiv Bahl తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తతను వ్యవహరించాలి. గతంలో కరోనా వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు అయితే పాటించారు, ముఖ్యంగా తగిన జాగ్రత్తలు పాటించడం అనేది ఎప్పటికీ ముఖ్యమే. ముఖ్యంగా సోషల్ డిస్టెన్స్ను మెయింటైన్ చేయడం, అలాగే మాస్కులు ధరించడం, శానిటైజేషన్ కలిగి ఉండటం, ఎప్పటికప్పుడు శానిటై శానిటైజ్ చేసుకోవటం చేతులను అనేది తప్పనిసరిగా పాటిస్తూ ఉండాలి అనేది ఇటు వైద్య అధికారులు సూచిస్తూ ఉన్నారు. అయితే కరోనాకు సంబంధించి ఎటువంటి తప్పుడు వదంతులను ప్రచారం చేయొద్దు, ఫేక్ ప్రచారాలను చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దు అంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కరోనా అనగానే ప్రజలందరూ కూడా భయపడేటువంటి అవకాశం ఉంటుంది, ప్యానిక్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పుడు ప్రచారాలను చేయొద్దని ఒకవైపున హెచ్చరిస్తే, మరోవైపు ప్రజలకు కూడా కొన్ని సూచనలు చేస్తున్నారు. కేవలం వైద్య శాఖ నుంచి వస్తున్నటువంటి అఫీషియల్ స్టేట్మెంట్స్ను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి తప్ప లేనిపోని వదంతులు అనేవి కూడా ఫేక్ ప్రచారాలను కూడా నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని తేటతెల్లం చేస్తున్నారు. ఇక కరోనాకు సంబంధించి ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఒకవేళ ఏదైతే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు, క్యాన్సర్ రోగులు, వీళ్ళందరూ కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా గర్భిణులు, చిన్నపిల్లలు, వృద్ధులు ఇమ్యూనిటీ పట్ల జాగ్రత్తగా ఉండి తగిన తగిన విధంగా పోషకాహార పదార్థాలను తీసుకోవాలి అనేది ఇటు వైద్యులు సూచిస్తున్నటువంటి మాట. మొత్తానికి ఆ దేశవ్యాప్తంగా కరోనా కేసులు అనేవి పెరుగుతూనే ఉన్నాయి. ఈ సంఖ్య అనేది రోజు రోజుకు స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా ఇటు నార్త్లో కావచ్చు, అలాగే సౌత్లోని కొన్ని రాష్ట్రాలు. ఇప్పుడు కేరళలో అత్యధికంగా మనకు ఇక్కడ నాలుగు వందల ముప్పై కేసులు నమోదయ్యాయి కాబట్టి సో ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని ఆయా రాష్ట్రాలకు ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది. వీటి తర్వాత మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడులో అత్యధికంగా కేసులు ఉన్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఇటు ఆ కేసుల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంది. తెలంగాణలో ఒక కేసు మాత్రమే ఇప్పటివరకు నమోదైంది. ఏపీలో నాలుగు కేసులు నమోదయ్యాయి. కాబట్టి ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ప్రజలందరూ కూడా అప్రమత్తతను వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందనేది ఆ అధికారులు సూచిస్తున్నటువంటి మాట.
Right, thank you Ratnakumar.